Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు కావచ్చు, రైతు భరోసా గురించి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త అనేది రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఊహించిన విధంగానే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుంది. కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే ముందుగానే పెట్టుబడి సంగీత డబ్బులు విడుదల చేయాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు ఎలక్షన్ ముందు డబ్బులు ఇస్తున్నారా లేదంటే తర్వాత ఇస్తున్నారా, అలాగే ఈసారి వచ్చేసి ఏమాత్రం మన ఖాతాలో డబ్బులు అయితే వస్తాయని ఇప్పటికే చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్న వారికి అయితే ఈ రోజున వచ్చేసి మనకైతే గొప్ప శుభవార్త అనేది రావడం అయితే జరిగిందండి. సో డిసెంబర్ 5వ తారీఖున సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎలా మన ఖాతాలో జమ చేస్తారో వాటి గురించి మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చి ఇప్పటికే 2 సార్లు అయితే రైతు భరోసా పథకం కింద డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు వస్తే మాత్రం మన తెలంగాణలో మూడోసారిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావాలి. గతంలో యాసంగి సీజన్ నుంచి మొదలుపెట్టి వానాకాలం సీజన్ సంబంధించిన వరకు అయితే డబ్బులు అయితే వచ్చాయి. మరి కొంతమందికి అయితే ఇచ్చి మరి కొంతమంది ఆపేశారని ఉన్నాయి కదా. సో దాదాపుగా మనకైతే అలాగే జరిగిందండి. దాదాపు ఒక 20 నుంచి 30% మంది రైతుల ఖాతాలో ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి అయితే పెండింగ్ పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు కూడా మొత్తం పూర్తి స్థాయిలో అందరికీ ఇచ్చేస్తామని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఈ గొప్ప శుభవార్త అనేది అనుకోవచ్చు మన తెలంగాణలో. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు అయితే యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సంగీత ప్రభుత్వం నుంచి నిధులు రాబోయేమో అని ఇప్పటికే చాలామంది అనుకున్న వారికైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారీగా విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అనేది సిద్ధమైతే అయిందండి. మీరు దీంట్లో ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. దాదాపుగా 70 లక్షల మంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారీగా విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైతే అయింది. కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి, ఓకేనా. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ ఏది వచ్చినా సరే మీకు అయితే ఇస్తూ ఉంటాను. అలాగే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది 17వ తారీఖు సర్పంచ్ ఎలక్షన్ అయిన తర్వాత 18వ తారీఖు ఉదయం నుంచి హామీ ఇచ్చిన విధంగా ఎకరాల వారీగా మనకైతే ఇదే నెల 29వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి, ఓకేనా. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you for watching friends. జై హింద్.